Eluru irrigation division కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ association Eluru జిల్లా నూతన సంవత్సర వార్షిక క్యాలెండర్ను ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ అధ్యక్షుడు చోడగిరి శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజంలో దివ్యాంగులుగా అనేక ఇబ్బందులకు గురవుతున్న వారు చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటూ సమాజానికి సేవలను అందిస్తున్న వీరు నిజంగా అభినందనీయులని చోడగిరి శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో AP visually challenged employees association Eluru జిల్లా అధ్యక్షుడు గోపిశెట్టి వీరభద్రరావు, కార్యదర్శి కె మదన్ తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీ అయిన తర్వాత ఏం ఇది
మా జనరల్ సెక్రటరీ గారు ఫోటో వాళ్ళకి.
జనరల్ సెక్రటరీ గారు మరి మామూలు ఆయన కాదుగా ఆయన.
అలా కనకండి సార్, మన వాళ్ళందరికీ అందజేయండి అలాగే.
ఒక్కొక్కరికి తీసుకో, ఇది పట్టుకో
అంటే
అలా పట్టుకో.
గురువుగారు చెప్పండి.
నమస్కారం అండి. మాది visually challenged employees association Andhra Pradesh Eluru జిల్లా బ్రాంచ్. నేను జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు మా అన్నగారి ఆధ్వర్యంలో ఏపీఎన్జిఓస్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులైన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా జిల్లా calendar AP visually challenge employees association calendar ఫస్ట్గా మేము జిల్లాలో ఇనాగ్రేట్ చేస్తున్నాము. ఆ ఇనాగ్రేషన్ సార్ని చేయమని అడిగాము. సారు మరి పెద్ద మనసుతో ఒప్పుకొని మాకు ప్రతి విషయంలో, ఈ విషయంలో కాదు ప్రతి విషయంలో మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఏపీఎన్జిఓస్ కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ, మేము మా కార్యక్రమంలో సార్లు కూడా ఇన్వాల్వ్ అవుతూ మాకు ప్రతి విషయంలో సహాయ సహకారాలు ఇస్తున్నారు. మా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీ ఎన్జిఓస్ అధ్యక్షులు శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
AP visually challenged employees association Eluru జిల్లా అధ్యక్షుడు సోదరుడు గోపిశెట్టి వీరభద్రరావు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి కె మదన్, వారి యొక్క బృందం అంతా కూడా ఈ రోజున వారు మొట్టమొదటిసారిగా ఏలూరు జిల్లాకి ఎన్నికైన సందర్భంగా మరి టేబుల్ క్యాలెండర్, వాళ్ళకి సంబంధించిన టేబుల్ క్యాలెండర్ని ఇనాగ్రేట్ చేయమని కోరడం జరిగింది. ఇవాళ వారి యొక్క టేబుల్ క్యాలెండర్ని ఇనాగ్రేట్ చేయడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే సమాజంలో మరి అందరూ కూడా చాలా మరి ముందుకు సాగుతున్న తరుణంలో ఎవరైతే ఈ విజువల్లీ ఛాలెంజ్డ్ మరి వీళ్ళందరికీ కూడా పాపం మరి చూపు లేని పరిస్థితుల్లో ఉంటే అయినప్పటికీ ఒక దృఢ సంకల్పంతో మరి ముందుకు సాగుతూ అదేవిధంగా గవర్నమెంట్లో ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించి అవన్నీ కూడా మరి ఆ రిజర్వేషన్ ప్రకారం ఉద్యోగాలు తీసుకుని సమాజానికి మేము కూడా ఉపయోగపడే విధంగా ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తామని చెప్పి వాళ్ళు కూడా ముందుకు రావడం, ప్రభుత్వం కూడా వీళ్ళకి మరి అన్ని విధాలా సహకరించడం జరుగుతుంది. ఈ AP visual challenged employees association ఏ కార్యక్రమం చేపట్టినా ఏపీ ఎన్జిఓస్ తోటి అనుబంధంగా ఉంటారు. వీళ్ళ యొక్క బృందం అంతా కూడా మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తూ ఉంటారు. కాబట్టి వారందరికీ ఈ నూతన సంవత్సరం 2025 సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా రాబోయే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వారు ఈ నూతన సంవత్సరం అలాగే ఈ సంక్రాంతి పండుగ అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా వారు వారి కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని దేవుడు వాళ్ళందరికీ కూడా మరి కరుణా కటాక్షాలు కూడా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను.
వర్ధిల్లాలి ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్, వర్ధిల్లాలి శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చోడగిరి శ్రీనివాసరావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.